విశ్వాసాన్ని చేత పట్టుకొని వెళుతున్న వ్యక్తి ఈ పోటని నంటాను అబ్రహాము దేవుని నమ్మినట్లుగా ఈ పోట దేవుని బిడలారా కష్టమైన నష్టమైన బాధ అయిన ఇరుకైన ఏ పరిస్థితుల్లోనైనా దేవుని ఎందు విశ్వాసము కలిగి బ్రతక కలిగితే మన జీవితాల్లో దేవుడే అద్భుతం చేయగలడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు పిల్లలు ఇస్తానన్నాడు గర్భాన్ని తెరుగుస్తానన్నాడు వారసుని ఇస్తానన్నాడు సంవత్సరాలు తరిగిపోతున్నాయి వారి వయసు పెరిగిపోతుంది గర్భం ఉడికిపోతుంది పిల్లలకు అనేటువంటి వయసు దాటిపోయింది దేవుడు వచ్చాడు గర్భాన్ని తెరుగుస్తానని చెప్తే నవ్వుతుంది దేవుడు కాప్పడ్డాడు అబ్రహమా నీ భార్యకి నవ్వులాటేలా నేను చెప్పింది అంత ఎట్టకరంగా ఉంది మీకు అవునంటే అవును కాదంటే కాదు సర్వ సర్వశరీరులకు దేవుడికి అసాధ్యమైనది ఏదైనా కలదా శూన్యములో సమస్తమును సృజించినటువంటి దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా లేదు స్తోత్రం కలుగుండగాక ఈ పూట నేనేమంటానో తెలుసా అబ్రహాము యొక్క జీవితములో విశ్వాసము ఉండినట్లుగానే మన జీవితములలో కూడా విశ్వాసము చేత పట్టుకొని ఎదురు చూడగలిగితే అబ్రహాము జీవితములో ఆలస్యమైన అద్భుతము చూశారు కొన్ని స్థలాలున్న ప్రసంగం ఒక వర్తమానం చెప్తాను బిడ్లరా ఆలస్యమవుతుందని బాధపడద్దు ఆలస్యము వెనక అద్భుతము చేయగలిగిన దేవుడాయినాలు ఆలస్యము తర్వాత అద్భుతము చూడబోతున్నావు ఆలస్యములోనే అద్భుతం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా ఇదిగో జకర్య దగ్గరికి వెళ్ళి దూత మాట్లాడుతూ ఉంది జకర్య దేవుని మందిరములోనికి వెళ్ళి తన యాచక ధర్మము చొప్పున దోప వేదిక దగ్గర దోప వేస్తున్నప్పుడు దేవుడి దోత ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది జకర్య భయపడద్దు నీ ప్రార్థన వినబడింది నీ భార్య గర్భము తెరవబడి కుమారుని కంటది ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారు కనిపెడుతున్నారు విశ్వాసంతో ఉన్నారు దేవుడు మాట్లాడుతున్నాడు నీ ప్రార్థన వినబడింది ఆలస్యం అయిపోయిందని బాధపడద్దు ఎప్పుడో గర్భము తెరవబడవలసిందని ఇప్పుడు ఏంటి ఇప్పుడు తెరవబడితే ఏ యొక్క జ్ఞానము లేనివాడు ఏ అవుటి తనం కలిగిన వాడు ఏ గుడ్డి పుడతాడని బాధపడొద్దు ఆలస్యము వెనక అద్భుతము దేవుడు చేయబోతున్నాడు ఆ కుమారుడు బాస్మించు యోహానుగా దేవుని మార్గములను సరాలము చేయవాడుగా మారుతడని నన్ను బాధపడకు ఆలస్యము తర్వాత దేవుడు ఎలాంటి బిడ్డను ఇవ్వబోతున్నాడో తెలుసా ఏలియా ఆత్మ కలిగిన వాడిని ఇవ్వబోతున్నాడు అన్నాడు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డరా ఇప్పటి వరకు గర్భము తెరవబడకుండా అత్తతో మాటలా పడుతూ భార్యతో మాట భర్తతో మాటలు పడుతూ కుటుంబంలో మాటలు పడుతూ ఇంకెందుకు నా జీవితం పిల్లలు లేక సమాధానం లేక ఎప్పుడు ఏదొక్క మాటతో గొడ్రాలనిపించుకోవడం నేను బయటకు వెళితే ఎదుటివారు నా ఎదురును చూసి ముఖం మీదే అంటూ నన్ను అవమానపరుస్తూ ఉంటే ఈ బాధలు ఇంటిలోని తట్టుకోలేకపోతున్నాను బయట తట్టుకోలేకపోతున్నాను బ్రతకటం కంటే చావటమే మంచిదను కొన్ని వేదన చెందుతున్నావేమో ఈ రాత్రి నా దేవుడు ఆలస్యము తర్వాత అద్భుతము కనపరచబడటానికి ఈ స్థలానికి ఏసయ ఆశీర్వాదపు ప్రార్థన మందిరములో నిన్ను అడుగు పెట్టించాడాయన అడుగు పెట్టించాడు ఏడుస్తూ ఉంది అన్న దేవుని మందిరానికి వచ్చి అప్పటికి భర్త అంటున్నాడు అమ్మా నీద ఏదైనా ఒక మాట అంటేనే కదా పిల్లలు లేరు పిల్లలు లేరు వదిలేస్తాను పిల్లలు లేరు గొడ్రాలవి నేను ఒక మాట అంటే కదా నువ్వు బాధపడవలసింది ఎవరు అంటే ఏంటి ఓదారుస్తున్నాడు తమ వంతుగా తన ప్రయత్నాలు చేస్తున్నాడు లేదు లేదు నా గర్భాని దేవుడు తెరవాలని దుగ్గా క్రాతురాలే దేవుని మందిరంలో గోజాడింది మొరపెట్టింది ఏడ్చింది ప్రార్థన చేసింది అన్నీరు చూసిన దేవుడు ఆలస్యము తర్వాత దేవుడు సొమయేలునే దేవుడిచ్చాడు ఆలస్యమవుతుందని భయపడకు బాధపడుకో ఆలస్యములోనే అద్భుతం కల్లారా చూడబోతున్నావు ఆలస్యముగా పుట్టిన కుమారుడే సమాజానికి నీకు కుటుంబానికి ముఖ్యంగా దేవునికి ఘనత తెచ్చేవాడుగా మారబోతున్నాడు లేలుయా నేను నమ్ముతున్నాను ఈ పూట ఏసయ్య ప్రార్థన మందిరములోనికి వచ్చిన విశ్వాసముంచిన గర్భాలను దేవుడు తెరవబోతున్నాడు నమ్మిన వారు కొంచెం దగ్గరగా స్తోత్రం చెప్తూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి ఈ రాత్రి దేవుడు మాట ఇస్తున్నాడు మూయబడిన గర్భాలను దేవుడు తెరబోతున్నాడు ఈ మరసటి ఆటకు ఇదిగో దేవుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము కంటే ఎక్కువ సాక్ష్యాలు వినబోతున్నాం దేవునికి మహిమ కల్గొనగాక